మనం మొన్ననే మాట్లాడుకున్నాం, ఎన్నికలు వచ్చాయి అంటే కొందరు ఉంటారు, ఎన్నికల దగ్గర హడావిడి చేస్తారు, మేము ఆ పార్టీలు చేస్తాం, మేము ఈ పార్టీలు చేస్తాం, మేము చాలా కీలకం అని చెప్పి తీరా వాళ్ళు అనుకున్నటువంటి డీల్ కనుక ఏ పార్టీలో కుదరకపోతే మళ్ళీ సైలెంట్గా ఉండిపోతారు అని. అటువంటి వాళ్ళ కోవలోనే ముద్రగడ పద్మనాభం గారు కూడా అదే, ఎన్నికలు వచ్చాయి అంటే ఏదో ఒక హడావిడి చేసేస్తారు, మళ్ళీ వాళ్ళ ఈగో ఎక్కడ రవ్వంత దెబ్బతిన్నా వాళ్ళు హట్ అయిపోతూ ఉంటారు, మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండరు అని. మొదట ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో చేరుతారు అన్నారు. చివరికి ఆయన అడిగినన్ని సీట్లు అడిగిన చోట్ల సీట్లు లేకుంటే ఆయన ఇంటికి వైసీపీ వాళ్ళు ఎవరు వెళ్ళి ఇన్వైట్ చేయలేదు అని చెప్పి ఆయన హట్ అయిపోయారు. జనసేనతో లైన్లోకి వచ్చారు. జనసేన నాయకులు మన ఇంటికి వెళ్ళారు కదా లాస్ట్ ఒక వారం 10 రోజుల కిందట వెళ్ళారు. ఈ నెల 23వ తేదీ పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్ళి పార్టీలోకి ఆహ్వానిస్తాడు, ఆయన చేరతారు అన్నారు. జనసేన నాయకులతో కలిసిపోయిన తర్వాత ముద్రగడ పద్మనాభం వాళ్ళ కొడుకే చెప్పాడు, మేము వైసీపీలో చేరట్లే, బట్ ప్రత్యక్ష రాజకీయాలు అయితే చేరుతున్నారు మా నాన్న, పోటీ చేయబోతున్నాము అని ఆయన కొడుకే చెప్పారు. తీరా సరే ఇప్పుడు వెళ్తారేమో పవన్ కళ్యాణ్ ఏంటి అని చెప్పి అనుకుంటే ఇప్పుడు ఇందులో కూడా మళ్ళీ బ్రేక్ పడింది. మళ్ళీ ఎక్కడో ఇగో హట్ అయినట్లుంది, బ్రేక్ పడింది. తాజాగా జనసేన నాయకులు మళ్ళీ ఇన్వైట్ చేసి పవన్ కళ్యాణ్ ఒక మీటింగ్ డేట్ షెడ్యూల్ చేయడం కోసం అని చెప్పి ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్తే, రండి రండి వచ్చారా, ఏ ఉప్మా పెట్టండి రా, ఉప్మా, ఉప్మా చట్నీ వేయండి, చట్నీ వేయండి, దోశ అయిందా తీసురా, దోశ తినండి, దోశ తినండి అబ్బా, ఫస్ట్ తినండి మళ్ళీ మాట్లాడదా, ఇడ్లీగానే అయిందా, పట్టుకొని రండి, ఇడ్లీ కూడా అయింది, పూరి అయిందా, పూరిగానే పట్టండి, అయిందా, తినండి తినండి, ఇప్పుడు చెప్పండి చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ కూడా డీల్ ఏంది? ప్రభుత్వంలో షేరింగా, ముఖ్యమంత్రి పదవే, ఉప ముఖ్యమంత్రి పదవే, అధికారంలో ఎన్ని మంత్రి పదవులు ఉంటాయి, అందులో కాపులకు ఎన్ని ఉంటాయి, ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాం, ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ ఉన్నాం అని అడిగితే ఆ ప్రశ్నకు పవన్ కళ్యాణ్ గారి సమాధానం తెలియదు. అడిగిన జనసేన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర సమాధానం లేదట. అంటే టీడీపీతో పొత్తుకు డీల్ ఏందో తెలియదు, ప్రభుత్వంలో పాత్ర ఏందో తెలియదు, నేను చేరిన తర్వాత ఏం చేయాలో తెలియదు. అంటే ఓవరాల్గా తెలిసిందేంటి, చంద్రబాబు పల్లకి మోయాలి అంతేనా? మరి చంద్రబాబు పల్లకి మోయాలి అంటే మీ పార్టీలోకి ఎందుకు రావాలి? అసలు జనసేనలోకి దేనికోసం రావాలి నేను చెప్పండి? మీదేంత క్లారిటీ ఉందా? నా ప్రశ్నలకి ఏమైనా సమాధానం ఉందా? ఏ ఉప్మా ఇంకొంచెం పెట్టు, తిను తిను ఫస్ట్ అయితే అని చేతులు కడుక్కున్న వాళ్ళు మళ్ళీ కూర్చోబెట్టి అడిగినారట ఏంటి అని. మా దగ్గర ఏం సమాధానం లేదు, పెడితే ఇంకొంచెం ఉప్మా తిని పోతాం అన్నారట వాళ్ళు కూడా. సో అందుకని చెప్పి సమాధానం తెలిసినప్పుడు రండి అని చెప్పినారట. మరి ప్రస్తుతానికి ముద్రగడ పద్మనాభం ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్ళట్లేదా అంటే అందుతున్న సమాచారం ప్రకారం వెళ్ళట్లేదు. మరి ముద్రగడ పద్మనాభం రాజకీయాల్లో చేరుతాడంటే ఏమో, ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆయనకే తెలియాలి. చేరతారా చేరరా?
మరి ఇంత హడావిడి ఎందుకు అంటే ఏమో అది కూడా ఆయనకే తెలియాలి, అది కూడా ఆయనకే తెలియాలి. సో మొత్తానికి ప్రస్తుతానికైతే బ్రేక్ పడిందంట. మరి పవన్ కళ్యాణ్కైనా చంద్రబాబుతో మొత్తం డీల్ ఓకే అయిపోయిన తర్వాత, ఆ డీలు బయటకు చెప్పిన తర్వాత అప్పుడేమన్నా జనసేన వాళ్ళు మళ్ళీ ముద్రగడ దగ్గరికి వెళ్ళి అదిగోండి ఇది డీలు, నచ్చితే రండి కలిసి పనిచేద్దామని చెప్పి ఇన్వైట్ చేస్తే అప్పుడేమన్నా మళ్ళీ ముద్రగడ పద్మనాభం ఏమైనా నిర్ణయం తీసుకొని యాక్టివ్ అవుతారు, లేకపోతే ఈసారి మళ్ళీ సైడ్ అయిపోతారు, తెలియదు.